హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం వైజాగ్లో పోర్ట్ ఏరియాలో ఉన్న సంతోషి మాత ఆలయానికి వచ్చామండి. సంతోషి మాత అంటే ఎవరో కాదండి, మేరీ మాత, క్రిస్టియన్స్ ఇష్టంగా కొలిచే దేవత అండి ఈవిడ. అంతేకాదండి, జీసస్కి మదర్ కూడా అండి. మేరీ మాత కొండ దగ్గరికి రావాలి అంటే మనం ఆర్కే బీచ్ మీదుగా రావాల్సి ఉంటుంది. దీన్నే రోజ్ హిల్ అని కూడా అంటారు. సో మీరు ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఇదంతా కూడా పోర్ట్ ఏరియా అండి. ఇక్కడ ఒక దేవాలయం ఉంది. అదేవిధంగా మీరు ఇక్కడ చూసినట్లయితే వైజాగ్ పోర్ట్ ఏరియా అని చెప్పేసి ఎంట్రన్స్ ఉంటుందండి. సో పోర్ట్ అంటే ఏంటంటే ఎక్స్పోర్టేషన్ జరుగుతుంది. సముద్రంలో దొరికే గూడ్స్ లేదా వివిధ రకాల గూడ్స్ అన్నీ కూడా వేరే ప్రాంతాలకి అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్స్పోర్ట్ చేయడానికి ఉపయోగించే ప్రాంతం అన్నమాట. ఇది కూడా ఈ కొండ దగ్గరలోనే ఉంది. సో మీరు ఒకసారి వైజాగ్ వచ్చినట్లయితే కంపల్సరీగా ఈ రోజ్ హిల్ అయితే చూడండి. కొండ మీదకి వస్తే మనకి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, మేరీమాత విగ్రహం ఉంటుంది. సో అందరూ దీన్ని దర్శించుకోవడానికే వస్తారండి. ఎక్కడి నుంచో వివిధ ప్రాంతాల నుంచి ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి మేరీమాతని అయితే దర్శించుకుంటారు. మనకి విజయవాడలో చూస్తే గుణదల కొండ అంటారు కదా, అదేవిధంగా వైజాగ్లో రోజ్ హిల్ అన్నమాట. సో మీలో ఎవరైనా క్రిస్టియన్స్ ఉంటే, క్రిస్టియన్సే కాదండి, ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చండి. ఒక విజిటింగ్ ప్లేస్ లాగా అందరూ దర్శించుకోవచ్చు. ఇక ఈ కొండ ప్రత్యేకత ఏంటంటే కొండ మీద నుంచి చూస్తే మనకి నేవీ హౌసెస్ అంటే నేవీలో పనిచేసే వాళ్ళ హౌసెస్ అన్నీ కూడా ఉంటాయి. ఆ పక్కనే డాల్ఫిన్ హౌస్ అంటారండి. సో అక్కడ మనకి లైట్ హౌస్ ఉంటుంది. లైట్ హౌస్ దగ్గరలోనే యారాడ బీచ్ అని చెప్పేసి అది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో ఈ గుడిని చూసుకొని, యారాడ బీచ్ చూసుకొని, అలాగే నేవీ హౌసెస్ ఇలా ఒక ప్లాన్ ప్రకారం రావచ్చండి. సో ఇక్కడ మీరు చూస్తే ఇందా చెప్పాను కదా ఈ పోర్ట్ ఏరియా. సో ఎక్స్పోర్టేషన్స్ అంతా కూడా ఇక్కడ జరుగుతుందండి. గూడ్స్ ఎక్స్పోర్టేషన్స్ లైక్ ఏంటంటే సముద్రంలో దొరికే రకరకాల ఫిష్లు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ట్రాన్స్పోర్టేషన్ జరగాలంటే ఈ పోర్ట్ ఏరియా ద్వారా జరుగుతుంది. సో ఇవన్నీ చూడడానికి చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. సో ఇక్కడ చూడండి, ఇది రోజ్ హిల్ మీద ఉండే చర్చ్ అండి. చాలా మంది క్రిస్టియన్స్ ఇక్కడికి వచ్చి దేవుణ్ణి పూజించుకుంటారు. ఇది చర్చ్ లోపల ఉండే ప్రదేశం అండి. సో అంతా కూడా చాలా చాలా బాగుందండి. వైజాగ్ వచ్చినప్పుడు చాలా మంది రోజ్ హిల్ని అయితే మిస్ అవుతూ ఉంటారు. కంపల్సరీ చూడండి. ఇది చూడడానికి ఎంతో అద్భుతమైన ప్లేస్ అనే చెప్పుకోవచ్చండి. ఈ కొండ మీద నుంచి మనకి దాదాపు వైజాగ్ మొత్తం కనిపిస్తుందండి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ జీసస్ స్టాట్యూ అండి. సో చాలా చాలా బాగుంది చూడడానికి, ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ చర్చి, స్టాట్యూ, అలాగే మేరీమాత విగ్రహం, చుట్టూ ఉండే ప్రదేశం, ఇవన్నీ కూడా ఎంతో మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అయితే మనకైతే అందిస్తాయి. అంతేకాకుండా చాలా మంది బయటకు వచ్చి ఫోటోషూట్ చేయాలనుకుంటారు. సో ఫొటోస్ దిగటానికి కూడా ఇది చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అని నేను చెప్తానండి. సో ప్రతి ఒక్కరికి ఈ ప్లేస్ నచ్చుతుందండి. ఈ ప్లేస్కి వెళ్ళాలి అంటే వైజాగ్లోని ఆర్కే బీచ్ దగ్గర నుంచి ఫిషింగ్ హార్బర్ మీదుగా 1 కిలోమీటర్ ముందుకు వెళ్తే మనకి ఈ రోజ్ హిల్ అనేది కనిపిస్తుంది. సో మీలో ఎంతమంది ఈ కొండను దర్శించారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.